నమస్కారం అండి. నా పేరు డాక్టర్ చలమయ్య, పల్మనాలజిస్ట్, KIMS hospital, Kurnool. మనం ఈరోజు ఊపిరితిత్తుల సంబంధిత వ్యాధుల్లో ముఖ్యమైన జబ్బు ఆస్తమా గురించి తెలుసుకుందాం. ఆస్తమా అనగా ఏమి? ఆస్తమాలో ఏమవుతుందంటే మన పెద్ద శ్వాసనాళాలు, మీడియం సైజ్ శ్వాసనాళ యొక్క దీర్ఘకాలిక వాపు ఉంటుంది. దానివల్ల ఏంటంటే గాలి తీసుకోవడం వదలడము ఇబ్బందిగా ఉంటుంది. అండ్ దానివల్ల దగ్గు, చాలామందికి కొద్దిగా తెల్ల గల్ల పడడము, దగ్గుతో కూడిన గల్ల రావడము ఉంటుంది. దాంతోపాటు పిల్లి కూతలు, ఈ గురుగురు శబ్దాలు, పిల్లి కూతలు అనేది సర్వసాధారణంగా మనం చూస్తూ ఉంటాము. ఈ సిమ్టమ్స్ ఏవైతే ఈ వ్యాధి లక్షణాలు ఉన్నాయో ఆ వ్యాధి లక్షణాలు కూడా వీళ్ళల్లో కంటిన్యూస్గా, అంటే కంటిన్యూస్గా ఉండకపోవడము అనేది ఒక వ్యాధి లక్షణం. ఎప్పుడైతే తెల్లారుజామున, రాత్రిపూట, అలానే చల్లగా ఎప్పుడైతే వాతావరణం ఉంటుందో, అలానే పొగతో కూడిన పనులు కానీ దుమ్ముతో కూడిన పనులు కానీ చేసేటప్పుడు ఈ వ్యాధి లక్షణాలు అనేది ఎక్కువగా బయటపడతా ఉంటాయి. ఈ వ్యాధి రావడానికి ముఖ్య కారణము మనలో జన్యుపరంగా జెనెటికల్ టెండెన్సీస్ అనేవి ఉంటాయి. ఆ జన్యుపరంగా మన నాన్నగారికి కానీ అమ్మగారికి కానీ వాళ్ళ తాతగారికి కానీ ఉండడం వల్ల వీళ్ళల్లో కూడా ఆ జన్యుపరంగా ఈ ఆస్తమా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే ఎన్విరాన్మెంటల్ ఎక్స్పోజర్స్, వాతావరణంలో ఉన్న కాలుష్యాలు మరియు వాతావరణంలో ఉన్న కొన్ని పోలెన్స్, దుమ్ము, ధూళి, దానివల్ల కూడా ఈ అలర్జిక్ టెండెన్సీస్ అనేవి బయటపడతాయి. చాలామందికి ఈ ఆస్తమా ఉన్న వాళ్ళలో అసోసియేటెడ్ డిసీజెస్ కూడా చాలా సర్వసాధారణంగా చూస్తాము. ఈ అసోసియేటెడ్ డిసీజెస్లో కామన్గా మనం చూసేది అలర్జిక్ రైనైటిస్. ఈ అలర్జిక్ రైనైటిస్ ఉన్న వాళ్ళు ఏంటంటే తుమ్ములు, జలుబు, ముక్కు మూసుకోపోవడము, ఇవన్నీ ఇబ్బందులు పడతా ఉంటారు. అలానే స్కిన్ అలర్జీస్ కూడా ఈ పేషెంట్స్లో చాలా కామన్గా ఉంటాయి. వాళ్ళకి ఎగ్జీమా, ఈ చర్మం మీద దద్దులు రావడము, ఇవన్నీ తరచుగా ఉంటాయి. ఈ ఆస్తమాని ఎలా నిర్ధారించుకుంటాము? ఆస్తమా ఉన్నట్లయితే మనము కంప్లీట్ బ్లడ్ పిక్చర్ అనేది రక్త పరీక్ష అండి. దాంతోపాటు అబ్సల్యూట్ ఇస్నోఫిల్ కౌంట్ అని రెండు పరీక్షలు అడ్వైజ్ చేస్తాము. దాంతోపాటు పల్మనరీ ఫంక్షన్ టెస్ట్ అని ఊపిరితిత్తుల యొక్క ఫంక్షన్ని తెలుసుకోవడానికి చేసే పరీక్ష. దాంట్లో కామన్గా మనకి అడ్వైజ్ చేసేది స్పైరోమెట్రీ అనే పరీక్ష చేస్తాము. ఈ మూడు పరీక్షలు చేసి మనలో మీ యొక్క వ్యాధి లక్షణాల బట్టి ఆస్తమా అనేది నిర్ధారించడం జరుగుతుంది. అలానే కొంతమందిలో ఎవరికైతే తీవ్రమైన ఆస్తమా ఉంటుందో వాళ్ళలో సీరం ఐజీఈ లెవెల్స్ మరియు అడ్వాన్స్డ్ పల్మనరీ ఫంక్షన్ టెస్టులు కూడా చేయాల్సిన అవసరం రావచ్చు. అండ్ ఎవరైతే దీర్ఘకాలిక ఊపిరితిత్తుల ఇబ్బందులతో బాధపడుతుంటారో వాళ్ళలో ఎక్స్రే, సిటీ స్కాన్ అవసరం పట్టి అడ్వైజ్ చేయబడతాయి.
ఈ ఆస్తమాకి ట్రీట్మెంట్ ఏంటి? మేజర్గా ఆస్తమా ఏంటంటే మనం ప్రివెంటివ్ మెజర్స్ అంటే ఆస్తమా రాకుండా ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలి. దాంట్లో ముఖ్యమైనది ఏంటంటే దీంట్లో దుమ్ము, ధూళి, పొగ ఇవి తగలకుండా అటువంటి పనులు చేయకుండా జాగ్రత్త వహించవలసి ఉంటుంది. అలానే ఇవి ఏవైనా స్పెసిఫిక్ సబ్స్టాన్సెస్ అంటే ఒక ప్రత్యేకమైన వస్తువులు కానీ పని చేసినప్పుడు మాత్రమే ఉబ్బసము ఈ వ్యాధి లక్షణాలు వస్తున్నాయంటే వాళ్ళలో మాత్రం allergen skin testing and serum IgE levels అనేవి మనం చెక్ చేస్తాము. ఆ స్పెసిఫిక్ అలర్జెన్ ఏ దానికైతే ఈ వీళ్ళకి ఉబ్బసం ఉంటుందో దాన్ని మనం ఇమ్యూనోథెరపీ ద్వారా ట్రీట్మెంట్ ఇవ్వచ్చు. ఈ ఆస్తమాకి ట్రీట్మెంట్ ఏంటి? చాలామందికి అపోహ ఉంటుంది, ఆస్తమాలో మనం ఇన్హేలర్స్ వాడినట్టయితే దానికి అడిక్ట్ అయిపోతాము, అవి ట్రీట్మెంట్ వాడకూడదు అని. ఆస్తమాకి సరైన ట్రీట్మెంట్ ఇన్హేలర్స్ వాడడమే. మీరు కరెక్ట్ అయిన మోతాదులో డాక్టర్ యొక్క పర్యవేక్షణలో ఇన్హేలర్స్ వాడినట్టయితే మీ ఇబ్బందులన్నీ తగ్గి ఆరోగ్యవంతంగా మీ జీవితం గడపచ్చు. సో ఆస్తమాలో మనము ఇన్హేలర్స్ అనేవి సరైన ట్రీట్మెంట్. ఆ ఇన్హేలర్స్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఇన్హేలర్స్ ఉంటాయి. దాంట్లో ఇన్హేల్డ్ కార్టికోస్టిరాయిడ్స్ ఉంటాయి, ఇన్హేల్డ్ బ్రాంకోడైలేటర్స్ ఉంటాయి. మీ యొక్క జబ్బు తీవ్రత బట్టి స్పైరోమెట్రీ ద్వారా అండ్ ఇస్నోఫిల్ కౌంట్ ద్వారా మీ యొక్క జబ్బు తీవ్రత బట్టి మీ డాక్టర్ గారు ఇన్హేలర్ ఏ రకమైన ఇన్హేలర్ వాడాలి అనేది నిర్దేశిస్తారు. అలానే ఈ ప్రికాషన్స్ ఎవరైతే సరిగ్గా ఈ మందులతో పాటు ఏవైతే మీరు ప్రికాషన్స్ వాడుకోవాలో అవన్నీ జాగ్రత్తగా మీకు చెప్పిన తర్వాత మీరు అవి పాటించినట్టయితే మీ యొక్క ఆస్తమా సిమ్టమ్స్ అనేవి కంట్రోల్గా ఉంటాయి. చాలామందికి ఒక అపోహ ఉంటుంది, సార్ నాకు ఆస్తమా వచ్చింది, ఈ ఆస్తమా ఎప్పటికీ వెళ్ళదా? ఆస్తమా అనేది దీర్ఘకాలిక వ్యాధి. మీ షుగర్, బీపీ లాగానే ఈ ఆస్తమా టెండెన్సీ అనేది కంటిన్యూస్గా ఉంటుంది. సో మీరు పర్టికులర్ అలర్జెన్స్కి ఇట్లా ఎక్స్పోజ్ అయినప్పుడు ఈ ఇబ్బందులు అనేవి బయటపడతాయి. మీ యొక్క జబ్బు తీవ్రత బట్టి మీరు మందులు కంటిన్యూగా వాడాలా లేకపోతే జబ్బు ఇబ్బందులు వచ్చినప్పుడు మాత్రమే వాడాలా అనేది మీ డాక్టర్ గారు మీకు సూచిస్తారు. అండ్ ఈ ఆస్తమాలో ఎవరికైతే దీర్ఘకాలిక ఆస్తమా ఉండి సివియర్ అబ్స్ట్రక్షన్లో, మోడరేట్ అబ్స్ట్రక్షన్లో ఉంటారో, అంటే ఈ జబ్బు ఎవరిలో అయితే మధ్య రకంగా కానీ తీవ్ర రకంగా కానీ ఉంటాయో వాళ్ళలో వ్యాక్సినేషన్ కూడా మనం వేపియవలసింది ఉంటుంది. ఈ వ్యాక్సినేషన్స్లో కామన్గా మనం వేసే vaccines pneumococcal and flu vaccines అనేవి వేస్తాము. ఎవరైతే ఈ వ్యాధి లక్షణాలతో బాధపడుతున్నారో మీరు ఎమ్మడే పల్మనాలజిస్ట్ని కన్సల్ట్ అవ్వాల్సిన అవసరం ఉంది. Thank you.